మనకు కొ అనేవాడు ఈ దేశాన్ని ఏడుతున్నటువంటి ప్రధానమంత్రి ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఓ అవినీతి పచ్చలేనటువంటి వ్యక్తి ఓ మంచోడు ఉంటే ఈ దేశం బాగుంటుంది ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా బాగుంటారు అవునా కాబట్టి మరి మన రాజు ఎట్లా ఉన్నాడు మరి గతంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి ప్రధాన మంత్రులు ఏ ఉన్నారు మరి ఈ పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా ఉన్నారు ఒకసారి పోల్చుకోండి దాదాపు ఈ స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రధాన మంత్రులే ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల లోపు మాత్రమే మిగతా పార్టీలు పరిపాలించిన భారతీయ జనతా పార్టీ ఈ పది సంవత్సరాల నుంచి పరిపాలిస్తూ ఉంది అంతకుముందు వాజ్పేయి ఉన్నప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాలు పరిపాలించడం జరిగింది మరి ఈ యాభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ దేశం ఏమైంది దేశ పరిస్థితి ఏ రకంగా ఉంది దేశం ఎక్కడ చూసినా అవినీతి గతంలో గత పది సంవత్సరాల కాలంలో మరి టిఆర్ఎస్ ప్రభుత్వం అని ఉన్నది ఇప్పుడు కొత్తగా వచ్చింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి టిఆర్ఎస్ ప్రభుత్వంలో మరి నీళ్లు నిధులు నియమాల కోసం రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి ఆ నీళ్లు లేవు ఆ నిధులు లేవు ఆ నియామకాలు లేవు మరి రెండు లక్షల ఉద్యోగాలు గత ప్రభుత్వం కూడా లేడి కూడా ఆ ప్రభుత్వం కూడా ఉద్యోగాలు రిలీజ్ చేస్తే అది కోర్టుల పేరు మీద విధంగా ఏ ఒక్కటి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరి విద్యార్థులకు చేసిన అన్యాయం మరి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ముందెకి మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి గద్దలెక్కించడం జరిగింది మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఏం తెలిసిందంటే మరి ఆరు హామీలు ఇచ్చింది గ్యారంటీ హామీలని ప్రతి ఒక్కరికి ఇచ్చింది మరి ఈ గ్యారంటీ హామీలని మరి దేని కోసం ఇచ్చిందని ఒకసారి మీరు మనస్ఫూర్తిగా మరి ఆలోచించాలి మరి ఆ గ్యారెంటీ హామీలలో ఇచ్చింది మరి రైతులకు రుణమాఫీ చేస్తానని నేను సీఎం అయిన తర్వాత డిసెంబర్ తొమ్మిదో తారీఖు రైతుల సీఎం చేసిన రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని మరి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది నేటి వరకు కూడా ఆ సీఎం చెప్పిన మాటలకు నేటి వరకు కూడా ఈ రోజు మరి రైతుల రుణమాఫీ చేసిందని మీ ఆత్మసాక్షి మీరు ఓటే చిన్న కుటుంబాలు కంటారు తెలుసా ఏమీ తెలియదు ఆయన ఎట్లా బతికిందో ైదరాబాద్లో ఏం చేయబడ్డాలో వర్క్ ఇప్పుడు అందరూ కొడుకు కొన్ని లక్ష్యం ఏ మార్చి వాళ్ళ ధైర్యం ఉంది తెలుసా వాళ్ళ ధైర్యం వచ్చేది నా ఐదులో పైసలుంది లక్షల కోతున్నది రెండు వందల రూపాయలు ఇస్తే పోతు దొంగలో వాళ్ళు ఉన్నారు అది మన దానికి మనం దింపు కట్టామో వద్దాం అందరం దిట్టు కొట్టాల్సిన అవసరం లేదా ఉంది మన అందరం ఆ లక్షల కోస ఎక్కడికి మరి ఆ లక్షల కోసం

ఉపయోగించింద్ర మోదీ కోట్ల మంది భారతీయులకు విధంగా పంపిణీ చేస్తున్నటువంటి మన శ్రీ నరేంద్ర మోదీ గారు శ్రీ నరేంద్ర మోదీ గారి ఆదర్శమైనటువంటి కార్యక్రమాన్ని చేయడానికి మన పెద్ద మనకు